హాయ్, హలో, నమస్తే, welcome back to Surat Bombay Discount Store. Surat Bombay Discount Store నుంచి ఈ రోజు స్పెషల్ వీడియో అండి. ఫ్రైడే స్పెషల్ ధమాకా సేల్లో ఈ రోజు మీకు అందిస్తున్నాము లక్కీ ఛాన్స్. లక్కీ ఛాన్స్ అంటే తెలుసు కదా మీకు, మొత్తం ఐటమ్ అంతా కూడా అంత కాస్ట్లీ ఐటమ్ ఉంటుంది, కానీ మీకు దొరుకుతుంది లక్కీ ఛాన్స్లో, లక్కీ ప్రైస్లో. సో శుక్రవారం స్పెషల్ వీడియోని మిస్ అవ్వద్దు. ఒకవేళ కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మరిన్ని అప్డేట్స్, మీరు అమ్ముకునే వాళ్ళైతే, సేల్స్ చేసుకునే వాళ్ళైతే కనుక, బిజినెస్ చేసే వాళ్ళైతే కనుక మీకు మంచి అప్డేట్స్ అనేది మన ఛానల్ నుంచి అయితే మీకు కంటిన్యూగా దొరుకుతూ ఉంటాయి. సో ఆ అప్డేట్ మిస్ అవ్వకూడదంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే మన దగ్గర సూరత్ బాంబే నుంచి శ్రావణ మాసం స్పెషల్ సేల్ అనేది అయితే జరుగుతుందండి. మన దగ్గర సోమవారం నుంచి స్టార్ట్ అయిపోయింది. ఫుల్ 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 హ్యాపీగా కొత్త కొత్త స్టాక్స్, కొత్త కొత్త వెరైటీస్ వస్తున్నాయి, అయిపోతున్నాయి, మళ్ళీ వస్తున్నాయి. చూసారా, మొన్న ఒక ప్రోమో కూడా వదిలాము, ఒక వీడియో కూడా వదిలాము, ఎంత స్టాక్ ఉందో. సో చూడండి, స్టాక్ అయిపోయింది, మళ్ళీ కొత్త స్టాక్ వచ్చింది, సర్దుతున్నాము. సో ఎవరైనా కొత్తగా షాప్కి రావాలనుకుంటే సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ గుంటూరులో ఉంటుందండి. సిటీ మార్కెట్లో మన షాప్ అయితే ఉంటుంది. సో షాప్ నెంబర్ 101, 102, 103, 104. ఈ రోజు లక్కీ ఛాన్స్ ఏంటో ఫ్రైడే స్పెషల్లో మనం అండి, మిస్ అవ్వద్దు. లక్కీ ఛాన్స్ అంటున్నాం కదా, లక్కీ ఛాన్స్ అంటే లక్కీ లక్కీగానే ఉంటుంది. ఐటమ్ అంతా కూడా చాలా అంటే చాలా బెస్ట్ ప్రైస్ దొరికేస్తుంది. సో లక్కీ ఛాన్స్లో ఈసారి ఈ రోజు మీకు ఏం ఇవ్వబోతున్నాను, పట్టు శారీస్. సో పట్టు శారీస్ మీ అందరికీ తెలుసు ఈ ఐటమ్ ఎంత ప్రైస్ ఉంటుంది మార్కెట్లో అనేది. 800, 900 దాకా ఇప్పటికీ కంటిన్యూగా అమ్ముతున్నారండి. కానీ మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి ఈసారి మీకోసం ఇస్తున్నాను లక్కీ ఛాన్స్, లక్కీ ఐటమ్, అస్సలు మిస్ అవ్వద్దు. ఫస్ట్ మనమైతే ఐటమ్ చూద్దాం. ఐటమ్ చూసిన తర్వాత ఇంకొక స్పెషల్ ఆఫర్ కూడా ఉంది ఈ వీడియోలో, సో ఎవరు మిస్ అవ్వద్దు. సో ఫస్ట్ అయితే మీకైతే ఐటమ్ వాచ్ చేయండి. ఐటమ్ వచ్చేసరికి కంప్లీట్గా దగ్గరగా చూపించమ్మా. కంప్లీట్గా ఫుల్ ఒరిజినల్ జరీ వస్తుందండి. ఐటమ్ అంతా కూడా కంప్లీట్ పట్టు వస్తుంది. ఇదంతా కూడా కంప్లీట్గా లైట్ వెయిట్లో ఉంటుందండి. ఐటమ్ అంతా కూడా మొత్తం కూడా స్పెషల్గా ఉంటుంది. సో ఏం కలర్స్ ఉన్నాయి, ఏం డిజైన్స్ ఉన్నాయి, ఏం మోడల్ ఉంది, ఈ పట్టు శారీస్ తర్వాత నెక్స్ట్ ఏం రాబోతుంది వీడియోలో అన్నీ కూడా నిదానంగా చూడండి, జాగ్రత్తగా చూడండి. ఈ రోజు ఈ ఫ్రైడే స్పెషల్ వీడియో మాత్రం సూపర్గా ఉంటుంది. లక్కీ ఛాన్స్, లక్కీ ఐటమ్ అస్సలు మిస్ అవ్వద్దు. ఫస్ట్ దీని పళ్ళు పార్టు, బ్లౌజ్ పార్టు అన్నీ మనం చూద్దాము. చూడండి, పళ్ళు మొత్తం శారీ అంతా కూడా ఫుల్ అంటే ఫుల్ మస్తు ఉంటుందండి. పళ్ళు పార్టు శారీ అంతా కూడా ఫుల్ హెవీ వింగ్, పెద్ద హెవీ జరీతో వస్తుంది. ఫుల్ సూపర్గా ఉంటుందండి ఐటమ్ వచ్చేసి. సో లక్కీ ఛాన్స్ అన్నాం కదా, అందుకని మీకు లక్కీ ప్రైసే ఇస్తాను. ఫస్ట్ అయితే డిజైన్స్ చూద్దాం, మోడల్స్ చూద్దాం, ఆ తర్వాత ప్రైస్ అవన్నీ మీకు చెప్తాను. లాస్ట్ ఎండింగ్లో బ్లౌజ్ అండి.
చూడండి, లాస్ట్ ఎండింగ్లో బ్లౌజ్. మీటర్ అంటే మీటర్ ఎంత లావు ఉన్న వాళ్ళకైనా సరిపోతుంది, స్పెషల్గా ఉంటుంది. ఐటమ్ మాత్రం మిస్ చేసుకోమాకండి. సో దీంట్లో మీకు 4 రంగులు, 4 రంగులు వస్తాయి. 4 రంగులు ఓపెన్ చేసి చూపిస్తా. ఇవే 4 రంగుల్లో డిజైన్స్ అనేవి మారుతా ఉంటాయి మీకు కంటిన్యూగా. సో అది గమనించండి. మీకు పర్టికులర్గా ఇదే డిజైన్ వచ్చిందని చెప్పట్లేదు. చూడండి, ఇక్కడ చాలా డిజైన్స్ ఉన్నాయి. వీటిల్లో నుంచి మీకు 4 రంగులు అంటే ఇలా ఈ డిజైన్ రావచ్చు, ఈ డిజైన్ రావచ్చు, ఈ డిజైన్ రావచ్చు, ఈ డిజైన్ రావచ్చు, ఇట్లా ఏ డిజైన్ అయినా సరే రావచ్చు. కానీ 4 వస్తాయండి. లక్కీ ఛాన్స్లో మీరు తీసుకోవాల్సింది కేవలం 4 మాత్రమే. ప్రైస్ అనేది చెప్తాను. సో ఈ స్పెషల్ వీడియోలో చూపిస్తున్నా కదా, 4 డిజైన్స్ వస్తాయండి. 4 డిజైన్స్ కూడా ఓపెన్ చేసి మీకు 4 చూపిస్తాను. ఫస్ట్ కలర్ అయితే చూసారు కదా, కేవలం 4 రంగులు మాత్రమే ఉంటాయి. నెక్స్ట్ ఒక్కొక్క డిజైన్లో కొన్ని ఒక్కొక్క రంగు చూపిస్తాను. సరే, ఈ డిజైన్లో నుంచి మనం గ్రీన్ చూద్దాం. సరే, ఈ డిజైన్లో నుంచి గ్రీన్ చూద్దాం. నెక్స్ట్ గ్రీన్ చూడండి, ఇదైతే పళ్ళు పార్ట్ మొత్తం కూడా ఫుల్లీ కాంట్రాస్ట్ ఉంటుందండి. పళ్ళు పార్ట్ అంతా కూడా, శారీ అంతా కూడా మీకు ఫుల్ అంటే ఫుల్ వీవింగ్ వస్తుంది. పట్టు చీరలు జనరల్గా చెప్తారు కదా అన్న, కుర్చీల దగ్గర ప్లేన్ వస్తుంది, లేదంటే కట్ చేయని దగ్గర ప్లేన్ వస్తుంది అని, ఆ డౌటే అవసరం లేదు. మొత్తం శారీ అంతా కూడా కంటిన్యూగా చూడండి, last ending, starting to ending, top to bottom టోటల్గా డిజైన్ వస్తుందండి. చూడండి బ్లౌజ్ కూడా చాలా పెద్ద బ్లౌజ్ వస్తుంది. ఇప్పుడైతే మీకు 2 శారీస్ అయితే ఓపెన్ చేసి మీకు క్లారిటీగా నిదానంగా చూపించాను. సో లక్కీ ఛాన్స్ అంటున్నారు కదా, మరి ఇవన్నీ 700 800 పెట్టి మేము మార్కెట్లో కొన్నామన్నా, మరి సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి లక్కీ ఛాన్స్ శుక్రవారం స్పెషల్ వీడియోలో, అది కూడా మళ్ళీ శ్రావణ మాసం స్పెషల్ సేల్ ఉంది కదా, సో ఏం ప్రైస్కి ఇవ్వబోతున్నాం అనుకుంటున్నారా? సో మూడో డిజైన్ కూడా చూపిస్తున్నాను. నెక్స్ట్ ప్రైస్ అనేది మీకు చెప్పేస్తాను. ఇంకొక కలర్ ఓపెన్ చేస్తున్నాను. వీటిలో నుంచి 4 శారీస్ తీసుకోవాలండి మినిమం. 4 శారీస్ తీసుకున్న వాళ్ళకి మనమైతే ఇప్పుడైతే మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్లో శ్రావణ మాసం స్పెషల్ సేల్ అనేది జరుగుతుంది. సో ఎవరు మిస్ అవ్వద్దు. మంచి మంచి కలెక్షన్ దూర ప్రాంతాల నుంచి కూడా చాలా మంది వస్తున్నారు. సో అంత అభిమానంతో మన దగ్గరికి వచ్చిన ప్రతి కస్టమర్కి మనం ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఎందుకంటే మంచిగా వాళ్ళైతే కస్టమర్ ఫుల్ హ్యాపీగా సాటిస్ఫైగా వెళ్తున్నారు. ఈ రోజు కూడా కామెంట్ పెట్టారు మేడం గారు, ఎట్లా ఉంటుందో ఏందో అనుకుంటా వచ్చామన్నా, చాలా హ్యాపీగా ఉంది. సో మంచి కలెక్షన్ అయితే ఉంది, నేనైతే పర్చేస్ చేశాను అన్నారు. సో నెక్స్ట్ చూడండి, పర్పుల్ మొత్తం కూడా స్పెషల్గా ఉంటుంది డిజైన్ అంతా కూడా. సో ఫుల్ స్టాక్ అయితే రెడీ ఉంది. మన వాళ్ళు అవేనా ఇప్పుడు ఇక్కడ వేసేయండి పార్సిల్స్, అవి కూడా చూస్తారు. సో ఇది కూడా చూడండి. నెక్స్ట్ ఈ శారీ వచ్చేసరికి బ్లౌజ్ ఎలా వచ్చింది, పళ్ళు ఎలా వచ్చింది మనమైతే ఒకసారి చూసాం. పళ్ళు పార్ట్ మొత్తం కూడా పళ్ళు పార్ట్ ఒకసారి మన వాళ్ళు డిజైన్స్ వేస్తూ ఇక్కడ దగ్గరికి అండి డిజైన్స్ వేస్తున్నారు చూడండి ఒకసారి. అవి చూపించే వేసి వేసినట్టుగా చూపించే ఒకసారి డిజైన్స్ అన్నీ కూడా నిదానంగా కిందకి.
చూడండి, ఫుల్ స్టాక్ అవైలబుల్ ఉంది. ఈసారి మీకు స్టాక్ లేదు అన్న మాటే లేదు. మ్యాక్సిమం 100% ఎంతమంది బుక్ చేసుకున్నా కానీ ఈసారి అయితే స్టాక్ అయితే అందిస్తాము, ఎందుకంటే ఫుల్ స్టాక్ అవైలబుల్గా ఉంది. చూడండి, ఇవన్నీ కూడా ఒక స్పెషల్ రేట్లో ఇస్తున్నాం మనం. శ్రావణ మాసం స్పెషల్ సేల్ సందర్భంగా ఇవన్నీ కూడా ఒక సర్ప్రైజ్ ప్రైస్లో ఇస్తున్నాము, ఎవరు మిస్ అవ్వద్దు. సో శారీ డిజైన్ అయితే చూడండి, ఇది ఎలా వస్తుంది ఏంటి అనేది. శారీ మొత్తం కూడా చూడండి, చాలా బిగ్ బార్డర్స్ వస్తాయి. ఇవన్నీ కూడా ఒరిజినల్ పట్టు అండి. సూపర్ అంటే సూపర్గా ఉంటాయి. ఐటమ్ అంతా కూడా కంప్లీట్ లైట్ వెయిట్ ఉంటుంది. శారీ అంతా కూడా చూస్తున్నారు కదా, మొత్తం శారీ అంతా కూడా ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా టాప్ టు బాటమ్ టోటల్గా ఫుల్ డిజైన్ వస్తుంది. చూసారు కదా, ఇప్పుడైతే మీరు మూడు రంగులు చూశారు. మినిమం నాలుగు శారీస్ తీసుకోవాలండి. నాలుగు శారీస్ తీసుకున్న వాళ్ళకి ఈ హెవీ ఐటమ్ మన శ్రావణ మాసం స్పెషల్ సేల్ సందర్భంగా నేను మీకు ఇస్తున్న ప్రైస్ కేవలం 399 రూపీస్ మాత్రమే. కేవలం 399 రూపాయలకే ఈ హెవీ పట్టు మీ సొంతం అండి. అస్సలు మిస్ చేసుకోవద్దు ఈ స్పెషల్ ఆఫర్ని. సూపర్గా శ్రావణ మాసం స్పెషల్ సేల్ సందర్భంగా మన కస్టమర్స్, మన షాప్ అంటే ఇష్టపడే వాళ్ళు, మన ఛానల్ అంటే ఇష్టపడే వాళ్ళ కోసం ఇస్తున్న స్పెషల్ బంపర్ ఆఫర్ మీరైతే అస్సలు మిస్ చేసుకోవద్దు. మూడు డిజైన్లు అయితే చూసారండి, మూడు రంగులు అయితే చూసారు. డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి, చూస్తున్నారు కదా, డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి, స్టాక్ అయితే ఫుల్గా ఉంది. సో మీరైతే మూడు రంగులు చూశారు, నాలుగో రంగు కూడా మీకైతే ఇప్పుడు చూపిస్తాను. సో ఎలా ఉంది ఏంటి అనేది ఆ నాలుగో రంగు కూడా. సో నాలుగో రంగులో కూడా ఏం డిజైన్ ఉందో ఒకసారి మనం చూసేద్దాం. సో తెలుసు కదా సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ ఎక్కడ ఉంటుంది, షాప్కి రావాలనుకుంటే ఎలాగా? సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ గుంటూరులో ఉంటుంది, సిటీ మార్కెట్లో ఉంటుంది. షాప్ నెంబర్ 101, 102, 103, 104. గ్రౌండ్ ఫ్లోర్ అంతా కూడా చక్కగా శారీస్ ఉంటాయి. ఫస్ట్ ఫ్లోర్ అంతా కూడా చక్కగా టాప్స్ ఉంటాయండి. టాప్స్ అయితే 100 రూపాయల నుంచి స్టార్టింగ్ ఉంటాయి. అవే కాకుండా లంగాలు, జాకెట్లు, లైన్స్, ఫాలింగ్స్ మొత్తం కూడా మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్లో లేడీస్ సంబంధించిన ప్రతి ఐటమ్ అయితే మీకైతే దొరుకుతుంది. అతి తక్కువ ధరలే, అందరికన్నా కొత్తగా, అందరికన్నా ముందుగా కొత్త డిజైన్స్ అందిస్తాము. అందరికన్నా తక్కువ ధరలకైతే మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్లో ఇస్తాము. సో ఇప్పుడైతే శ్రావణ మాసం స్పెషల్ సేల్ ఉంది కదా, శ్రావణ మాసం స్పెషల్ సేల్ సందర్భంగా మీకోసం మళ్ళీ ఒక బంపర్ ఆఫర్తో మీ ముందుకు వచ్చేసాను, లక్కీ ఛాన్స్ పట్టు కలెక్షన్తో. సో చూడండి, నాలుగో డిజైన్ కూడా ఒకసారి లుక్ వేసేయండి. చూడండి, నాలుగో రంగు, మొత్తం నాలుగు రంగులు అని చెప్పాం కదా. సో వీటిల్లో నుంచి మీరు ఏవైనా కానీ 4 శారీస్ తీసుకోవాలండి. చూడండి పళ్ళు మొత్తం కూడా 4 శారీస్ అనేది మీకు వస్తాయి. మీరు బుక్ చేసుకుంటే మనం ఓపెన్ చేసిన శారీయే కాదండి. ఫస్ట్ అయితే ముందు శారీ చూడండి. చూడండి బార్డర్ కూడా ఎంత హెవీగా ఉందో, చాలా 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 స్పెషల్గా ఉంటుంది. బార్డర్ కూడా చూడండి, బార్డర్ కూడా చాలా హెవీగా వస్తుంది, చాలా చాలా స్పెషల్గా ఉంటుంది. బ్లౌజ్ కూడా ఎంత లావు ఉన్న వాళ్ళకైనా సరిపోతుందండి. చూడండి బ్లౌజ్ కూడా ఎంత లావు ఉన్న వాళ్ళకైనా సరిపోతుంది ఈ స్పెషల్ ఐటమ్. చూడండి ఇవన్నీ కూడా ఇలా బండిల్స్లో వస్తాయండి.
ఇలా బండిల్స్లో వస్తాయి. సో ఇలా బండిల్ వస్తే మరి ఒకటే డిజైన్ వస్తుంది కదన్నా, నాలుగు ఒకటే డిజైన్లో నాలుగు రంగులు అంటే ఇబ్బంది అవుతుంది కదా అంటారా? అట్లా కూడా ఏమి ఇబ్బంది లేదు. మీకు నాలుగు డిజైన్ల నుంచి ఒక్కొక్క శారీ పంపిస్తాను హ్యాపీగా. లేదు మాకు సెట్ ఇలానే సెట్గా కావాలి అంటే ఇలానే సెట్ పంపిస్తా. లేదన్నా కొంచెం డిజైన్స్ మారితే మాకు బాగుంటుంది అనుకుంటే చక్కగా దాంట్లో ఒకటి దాంట్లో ఒకటి కలిపి చక్కగా నాలుగు శారీస్ పంపిస్తా. సో ఈ బంపర్ ఆఫర్ కేవలం మీకు అందిస్తున్నాము. శ్రావణ మాసం స్పెషల్ సేల్ సందర్భంగా 399 రూపాయలకే ఈ స్పెషల్ ఆఫర్ మీకోసం. ఎవరు మిస్ చేసుకోవద్దు, మీకోసం ఇస్తున్నా. మళ్ళీ ఆఫర్స్ పోతే మళ్ళీ రావు. మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్లో మీకు ఇస్తున్న లక్కీ ఛాన్స్. సో విన్నారు కదా, కేవలం 399కే ఒక్కొక్క శారీ. 399 అంటే 4 శారీస్, 4 ఇంటూ 400 అంటే మీకు జస్ట్ 1600 రూపాయలకి ఒక్క శారీతో నాలుగు శారీస్ వచ్చేస్తుంది. సో మంచిగా అయితే మంచి లాభానికి అయితే అమ్ముకోండి, మంచి ప్రాఫిట్ అయితే పొందండి. సో ఇప్పుడు ఇవి పట్టు శారీస్ చూశారు కదా. ఈరోజు స్పెషల్ వీడియోలో మీకోసం చాలా మంది ఇసుగిచ్చేస్తున్నారండి. ఏమని, యూనిఫామ్ శారీస్ కావాలి మాకు, ఒకటే రంగు ఉండాలి, ఒకటే కలర్ ఉండాలి, ఒకటే డిజైన్ ఉండాలా, మాకు 10 కావాలి, 20 కావాలంటున్నారు. సో అలాంటి వాటిలో నుంచి ఇప్పుడైతే మీకైతే కొన్ని శారీస్ వచ్చేసి ఆ కలెక్షన్ కూడా మీకు ఈ వీడియోలో షేర్ చేస్తాను. మినిమం 2 శారీస్ తీసుకున్న వాళ్ళకైతే హోల్సేల్ ప్రైస్ అనేది అయితే ఉంటుంది. సో మినిమం 2 శారీస్ తీసుకోవాలండి ఇప్పుడు మనం చెప్పే డిజైన్స్లో. వీటితో పాటు చక్కగా అవి కూడా కావాలనుకుంటే కలిపి బుక్ చేసుకోండి. ఆ స్పెషల్ శారీస్ యూనిఫామ్ శారీస్లోకి వెళ్ళిపోతున్నాం. ఫస్ట్ ఐటమ్ ఓపెన్ చేస్తున్నాను. వీటిలో కలర్స్ మ్యాచింగ్ కూడా వచ్చిందండి. చక్కగా మీరైతే షాప్ అయితే విజిట్ చేయండి. ఎందుకంటే షాప్ ఎందుకు విజిట్ చేయమంటున్నామంటే మనం చూపించే శారీస్ 10% ఉంటాయి. ఇంకా మీరు చూడాల్సిన శారీస్ చూడండి, క్యాట్లాగ్స్ వచ్చినాయి, రకరకాల కొత్త వెరైటీస్, కొత్త మోడల్స్, కొత్త డిజైన్స్. చూడండి మీరు ఒకసారి ఇక్కడ లుక్ వేసినట్టయితే యూనిఫామ్ శారీస్లో ఇక్కడ ఎన్ని మోడల్స్ ఉన్నాయో, ఎన్ని డిజైన్స్ ఉన్నాయో. సో ఇవే కాదు, ఇంకా బయట కూడా పార్సిల్స్ ఓపెన్ చేస్తున్నారు. అట్లాగే లక్కీ ఛాన్స్ ఐటమ్ ఉంటుంది, డైలీ వేర్ ఐటమ్స్ ఉంటుంది. ఇవన్నీ చక్కగా మీరు హ్యాపీగా కళ్ళతో చూసుకోవచ్చు, మనసుకు నచ్చింది కొనుక్కోవచ్చు. సో అందరికన్నా తక్కువ ధరలు ఇస్తాము, అందరికన్నా మంచి వెరైటీ అనేది మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్లో మీకు ఖచ్చితంగా దొరుకుతుంది. ఒకసారి అయితే షాప్ అయితే విజిట్ చేయండి. విజిట్ చేస్తే మీకు మంచి మంచి వెరైటీస్ ఇచ్చే బాధ్యత నాది, మంచి లాభాలు అయితే ఖచ్చితంగా వస్తాయి. సో ఇప్పుడైతే మీకు ఇంకో స్పెషల్ డిజైన్ చూపిస్తున్నాను. ఇప్పుడైతే మీకు చూపించే అన్ని కూడా యూనిఫామ్ డిజైన్స్. సో ఇవైతే కలర్ మ్యాచింగ్ ఉండదండి, సింగిల్సే వస్తాయి శారీస్ అన్నీ కూడా. సో చూడండి, ఫస్ట్ ఐటమ్ పళ్ళు. కలర్స్ మ్యాచింగ్ ఏమి ఉండవండి, సింగిల్ కలరు సింగిల్ డిజైన్. ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు. మినిమం 2 శారీస్ తీసుకున్న వాళ్ళకి మనం స్పెషల్ ఆఫర్ కింద ఇస్తున్నాము. చూడండి, మొత్తం శారీ అంతా కూడా చాలా చాలా స్పెషల్గా ఉంటుంది. కేవలం ఇవి 2 శారీస్ అంటే రావండి. మన పట్టు చీరలు ఎవరైతే బుక్ చేసుకుంటారో చూడండి, జాగ్రత్తగా గమనించండి. ఇప్పుడు మనం చూపించే శారీస్ మన పట్టు చీరలు ఎవరైతే బుక్ చేసుకుంటారో వాళ్ళకి మాత్రమే. అంటే పట్టు చీరలు కావాలంటే పట్టు చీరలే బుక్ చేసుకోండి. ఇవి కావాలంటే కనుక మీరు పట్టు చీరలు బుక్ చేసుకోవాలి, అప్పుడే 2 శారీస్ మనం చెప్పే ప్రైస్కి ఇస్తాము. ఓకేనా? దాంట్లో ఒకటి దాంట్లో ఒకటైనా తీసుకోండి, ఏం పర్వాలేదు. కాకపోతే పట్టు చీరలు తీసుకొని ఉండాలి. అచ్చంగా ఇవే కావాలంటే మాత్రం 50 రూపాయలు ఎక్స్ట్రా ఉంటుంది. చూడండి శారీ మొత్తం కూడా Special design blouse చూసారు కదా. ఈ ఐటమ్ అయితే మీకైతే 360 రూపాయలు పడుతుంది. 360 రూపీస్ పడుతుందండి. ఇది హెవీ పట్టు ఐటము. సో పట్టు చీరలు బుక్ చేసుకుంటే వాటితో పాటు అయితే ఇవి కావాలి అంటే 360 రూపాయలు పడుతుంది. లేదన్నా మాకు ఇవే ఐటమ్ కావాలి అనుకుంటే ఒక్కొక్క శారీకి 50 రూపాయలు ఎక్స్ట్రా ఉంటుంది, కొరియర్ సపరేట్ ఉంటుంది. సో చూడండి, ఈ స్పెషల్ ఐటమ్ అయితే మీరు అస్సలు మిస్ చేసుకోవద్దు. కేవలం 360 రూపాయలు మాత్రమే. సో పట్టు అయితే మీకు లక్కీ ఛాన్స్, లక్కీ కలెక్షన్ అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇది కూడా మీ కలెక్షన్లో కలుపుకోండి. ఇప్పుడు చెప్పే యూనిఫామ్ శారీస్ మీకు సూపర్ అంటే సూపర్ లాభం వస్తాయి. నెక్స్ట్ రెండో ఐటమ్ చూద్దాం మన స్పెషల్ కలర్స్లో. చిన్నగా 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 చిన్నగా. సో ఈ రోజు అయితే ఇప్పుడు మీకు షేర్ చేసే ఐటమ్ అన్ని కూడా ఒరిజినల్స్ అండి. దీంట్లో ఇమిటేషన్స్ అంటే తక్కువ రేట్లో కూడా ఉన్నాయి. సో తక్కువ రేట్లో కావాలనుకుంటే షాప్ అయితే విజిట్ చేయండి, మీకు తక్కువ రేట్లో కూడా చూపిస్తాను. 270, 280 నుంచి ఉన్నాయి. ఇప్పుడు నేను మీకు షేర్ చేసేదేమో ఒరిజినల్స్, ఓకేనా? ఇమిటేషన్ కావాలి, తక్కువ కావాలి అనుకుంటే షాప్ విజిట్ చేయండి. అన్నీ ఒక వీడియోలో మనం షేర్ చేయలేం కదా. అవైతే ఈ సేమ్ ఇలానే ఉంటాయి, 270, 280లో వచ్చేస్తాయి. ఇవైతే ఒరిజినల్స్ ఇప్పుడు మీకు షేర్ చేసేవి. ఈ ఐటమ్ వచ్చేసరికి ఇది పళ్ళు పార్ట్. మొత్తం శారీ అంతా కూడా ఇట్లా ఫుల్ లీవ్స్ వస్తుంది. చాలా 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 స్పెషల్గా ఉంటుంది. ఐటమ్ అయితే మిస్ చేసుకోవద్దు. మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి ఏది వచ్చినా సరే మీకు కస్టమర్స్ అంటే మీరు అమ్ముకునే వాళ్ళకి మంచి లాభం తెచ్చిపెట్టే ఐటమే మనమైతే తీసుకొస్తాము. చూడండి బ్లౌజ్ వచ్చేసి బ్లౌజ్. సో చూసారు కదా, మీరు ఇప్పుడు బార్డర్ చూపిస్తాం మీకు. ఇదంతా కూడా ప్యూర్ జరీ ఉంటుందండి. ఇదంతా కూడా చక్కని ప్యూర్ జరీ ఉంటుంది. ఐటమ్ అంతా ఒరిజినల్ వస్తుంది అనమాట. ఈ ఐటమ్ వచ్చేసరికి రెండు డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి. ఆ రెండు డిజైన్స్ ఏంటో మీకైతే చూపిస్తా. ఇదైతే లీవ్స్ అయితే ఫస్ట్ డిజైన్, సెకండ్ డిజైన్ ఇప్పుడు మీకు చూపిస్తాను. చూద్దాం. ఇప్పుడు ఫస్ట్ డిజైన్ చూసారు కదా లీవ్స్ది, ఇది సెకండ్ డిజైన్, కలంకారీ స్పెషల్ డిజైన్. ఇవన్నీ కూడా యూనిఫామ్ శారీస్ అండి. చాలా అంటే చాలా ఇన్స్టాగ్రామ్స్లో కానీ, యూట్యూబ్లో కానీ, ఫేస్బుక్లో కానీ చాలా అంటే చాలా ట్రెండీగా నడుస్తుంది. ఇమిటేషన్ శారీస్ మీకు 500, 600 అమ్మేస్తున్నారు. సో హోల్సేల్ మీరు అమ్ముకునేది కాబట్టి కస్టమర్కి మంచి శారీనే ఇవ్వండి, మంచి లాభం తీసుకోవచ్చు వీటిలో. ఇవన్నీ కూడా ఒరిజినల్ శారీస్ అండి. ఇప్పుడు మీకు షేర్ చేసే అన్ని కూడా. ఇది కూడా సేమ్ ప్రైస్ 370 పడుతుంది. చూడండి పళ్ళు, మొత్తం శారీ అంతా కూడా ఎరుపు మూడు, మొత్తం శారీ అంతా కూడా ఫుల్ డిజైన్ చూస్తున్నా ఎరుపు. మొత్తం శారీ అంతా కూడా ఇలా ఫుల్ కలంకారీ స్పెషల్ డిజైన్ వస్తుంది. సో నెక్స్ట్ వచ్చేసి బ్లౌజ్ అండి, మీరు గమనించండి. నెక్స్ట్ వచ్చేసి బ్లౌజ్, ఇది కూడా అండి ప్యూర్ ఒరిజినల్ జరీ వస్తుందండి. మొత్తం కూడా అంతా కూడా ఒరిజినల్ జరీ వస్తుంది. సో చాలా చాలా స్పెషల్గా ఉంటుంది. ఖచ్చితంగా మంచి లాభం తెచ్చిపెట్టింది. ఈ ఐటమ్ మాత్రం వదిలిపెట్టుకోవద్దు. ఈ ఐటమ్ కూడా 370 రూపాయలు మాత్రమే. మినిమం 2 శారీస్ తీసుకోవాలా. రెండు శారీస్ తీసుకున్న వాళ్ళకి పట్టు శారీస్ తీసుకోవాలి. వాటితో పాటు కావాలి అంటే మినిమం ఏవైనా 2 శారీస్ తీసుకుంటే నేనైతే స్పెషల్ ఆఫర్ ఇస్తున్నాను. ఇప్పుడైతే మీకు యూనిఫామ్ శారీస్లో ఒక 5-6 డిజైన్ షేర్ చేస్తా. అన్న మేము పట్టు చీరలు 4 తీసుకున్నాం కదా, మరి అన్నిట్లో ఒక సింగిల్ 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 పంపిస్తామంటే ఓకే పంపిస్తా. ఎందుకంటే మీకోసం ఇలా బెస్ట్ కలెక్షన్ అనేది ఒకసారి మీకు చేరితే నెక్స్ట్ ఆటోమేటిక్గా మీరే ఆర్డర్ పెట్టుకుంటారు, ఒక 5 కావాలి 10 కావాలి అని. సో పట్టు శారీస్తో పాటు ఇవి కూడా మంచిగా బుక్ చేసుకోండి, మంచి ఐటమ్ అస్సలు వదిలిపెట్టుకోవద్దు. చక్కగా ఒక్కొక్క శారీ అయినా సరే పట్టు శారీస్ కొంటే పంపిస్తా, విడిగా కావాలనుకుంటే 50 రూపాయలు ఎక్స్ట్రా ఉంటుంది. కూడా మీకైతే మంచి ప్రైస్లో ఇస్తుందండి, 370 రూపాయలు మాత్రమే. నెక్స్ట్ కలంకారీలో మరొక స్పెషల్ డిజైన్, అంతా కూడా ఐటమ్ లేటెస్ట్ వచ్చేసింది. మొత్తం కూడా ఖచ్చితంగా మీకు 100% ఎక్కడా దొరకని ఐటమే మీకు ఈరోజు అయితే నేను షేర్ చేస్తున్నాను. అందరికన్నా ముందుగా కొత్త డిజైన్స్, అందరికన్నా తక్కువ ధరలు మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్లో. సో ఇలాంటి ఐటమ్స్ మరి అప్ టు డేట్ కావాలి, ఎప్పటికప్పుడు ఏం కొత్త డిజైన్స్ వస్తున్నాయో చూడాలి అనుకుంటే మీరైతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇలాంటి మంచి మంచి వెరైటీస్, మంచి మంచి అప్డేట్స్ డైలీ మీకు టచ్లో ఉంటా ఉంటాయి. షాప్కి రావాలనుకుంటే కనుక గుంటూరులో ఉంటుంది, సిటీ మార్కెట్లో ఉంటుంది మన షాపు. సో అస్సలు మిస్ అవ్వద్దు, షాప్ అయితే ఒకసారి విజిట్ చేయండి. చూడండి ఈ ఐటమ్ అయితే కలంకారీలో ఫస్ట్ టైం అండి కాంట్రాస్ట్. ఇవన్నీ కూడా జనరల్గా సెల్ఫ్లోనే వస్తాయి. ఫస్ట్ టైం మీకు కాంట్రాస్ట్ స్పెషల్గా వచ్చింది ఐటమ్ అయితే. డిజైన్ కూడా చాలా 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 ట్రెండీగా ఉంది. నాకు తెలిసి మీ ఇన్స్టాగ్రామ్ వాటిలో కూడా దొరకదు అంత స్పెషల్ డిజైన్ ఈ ఐటమ్ అయితే. బ్లౌజ్ కూడా చూడండి. సో ఫస్ట్ అయితే దీని జరీ చూద్దాము. ఇది ఒరిజినల్ జరీ అండి, మొత్తం శారీ అంతా కూడా ఒరిజినల్ వస్తుంది. సో ప్రైస్ అయితే మీకు అందుబాటు ధరలోకి తీసుకొచ్చేసాను ఈ ఐటమ్ అయితే. చూడండి మొత్తం కూడా ఇవన్నీ కూడా మీకు చూపించే అన్ని కూడా స్పెషల్స్ అండి. అంటే డిజైన్ అదే ఉంటుంది, కలర్ కూడా అదే ఉంటుంది. సో కేవలం 460 రూపాయలు మాత్రమే ఈ స్పెషల్ ఐటము. సో మీరైతే అస్సలు మిస్ చేసుకోవద్దు, రెండు శారీస్ అయినా తీసుకోవచ్చు, ఇదే ప్రైస్ మనమైతే పంపిస్తాము. నెక్స్ట్ మరొక ఐటమ్ చూపిస్తున్నా మీకోసం యూనిఫామ్ స్పెషల్స్లో వచ్చేసి మీకోసం మరొక స్పెషల్. ఇప్పటివరకు అయితే మీరు పట్టు ఫ్యాబ్రిక్లో చూసారు కదా, ఇప్పుడు జార్జెట్ ఫ్యాబ్రిక్లో చూపిస్తున్నాను. చూడండి జార్జెట్ ఒరిజినల్ లక్ష్మీపతి జార్జెట్ వస్తుంది, లేస్ వర్క్ బార్డర్ వస్తుంది, చాలా చాలా స్పెషల్గా ఉంటుంది. సో ఇవన్నీ కూడా సింగిల్ కలర్స్ మ్యాచింగ్ కదా. సో ఈ స్పెషల్ ఐటమ్ ఏముందో ఒకసారి మనం లుక్ చేద్దాం. మొత్తం శారీ అంతా చాలా డిఫరెంట్గా ఉంది కదా, మొత్తం ఐటమ్ అంతా కూడా. సో దీనికి వచ్చేసరికి ప్యూర్ జార్జెట్ వస్తుందండి, మొత్తం కంటిన్యూగా లేస్ వర్క్ వస్తుంది. శారీ అంతా కూడా మీరు గమనించండి, కంటిన్యూగా మొత్తం కూడా శారీ అంతా లేస్ వర్క్ స్పెషల్గా వస్తుంది ఈ ఐటమ్. సో ఈ ఐటమ్ స్పెషల్గా మీరు పట్టు చీరలు కనుక తీసుకొని ఉంటే ఒక సెట్ అయినా సరే ఈ ఐటమ్ మీరు ఇప్పుడు నేను చూపించే స్పెషల్ కలర్స్లో నుంచి ఒకటి కావాలంటే ఒకటి, రెండు కావాలంటే రెండు, మూడు కావాలంటే మూడు, ఎన్ని కావాలంటే అన్ని సెలెక్ట్ చేసుకోండి. పట్టు చీరలు తీసుకొని ఉంటే గనక నేను చెప్పే ప్రైసెస్కి దీంట్లో మీకు ఎన్ని కావాలంటే అన్ని ఇస్తా, ఓకేనా. నెక్స్ట్ చూడండి దీని బ్లౌజ్, మొత్తం కూడా బ్లౌజ్ చాలా స్పెషల్ ఉంటుంది. గమనించినట్టయితే ఫుల్ వర్క్ బ్లౌజ్, బ్లౌజ్ మాత్రం అద్దరిపోతుంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. దీంట్లో రెండు డిజైన్స్ ఉన్నాయండి, రెండు డిజైన్స్ ఇప్పుడు మీకు షేర్ చేస్తాను. ఇది ఫస్ట్ డిజైన్, ఫస్ట్ డిజైన్స్ ఎలా వచ్చింది? ఈ క్రాస్ లైన్స్ అనేవి దగ్గర దగ్గరగా ఉంది. సో సెకండ్ డిజైన్, ఫస్ట్ డిజైన్కి సెకండ్ డిజైన్కి తేడా చూడండి. ఫస్ట్ డిజైన్ ఏమో ఇలా ఇలా ఉంది, సెకండ్ డిజైన్ ఏమో ఇలా ఇలా ఇట్లా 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 ఉంది. సో రెండు డిజైన్స్ ఉన్నాయి. ఈ డిజైన్ కూడా ఓపెన్ చేస్తున్నాను. రెండు కూడా సేమ్ ప్రైస్ అండి, కేవలం 530 రూపీస్ మాత్రమే. చూడండి, మీకు ఏది కావాలంటే అది బుక్ చేసుకోండి. రెండు శారీస్ తీసుకున్నా కూడా మీకు హోల్సేల్ ప్రైసే ఇస్తాను. కానీ పట్టు చీరలు మాత్రం ఒక సెట్ తీసుకొని ఉండాలి ఇవి కావాలి అంటే. చూడండి, మొత్తం శారీ అంతా కూడా బ్లౌజ్ చూసారు కదా, రెండు డిజైన్స్. ఇప్పుడు ఇంకొక స్పెషల్ ఐటమ్ ఉందండి, ఇదే లేస్ వర్క్తో పట్టు ఐటమ్. సో పట్టు ఐటమ్ కూడా ఓపెన్ చేస్తున్నాను. రెండు స్పెషల్ డిజైన్స్ ఉన్నాయి పట్టు ఐటెంలో. ఇవి కూడా సేమ్ ప్రైస్ అండి, కేవలం 530 రూపాయలు మాత్రమే. మరొక ఐటమ్, ఇది పట్టు ఫ్యాబ్రిక్ అండి. ఇప్పుడు మీరు జార్జెట్ ఫ్యాబ్రిక్ లో చూసారు కదా 530లో, ఇప్పుడు పట్టు ఫ్యాబ్రిక్ లో చూపిస్తున్నాను. పళ్ళు పార్ట్ మొత్తం శారీ అంతా కూడా ప్యూర్ జరీ వస్తుంది. మీరు మొత్తం కూడా pure zari plus lace work, చాలా చాలా స్పెషల్గా ఉంటుంది. కేవలం 530 రూపీస్ మాత్రమే. దీంట్లో కూడా ఇమిటేషన్ ఉందండి, దీంట్లో ఇమిటేషన్ ఉంది, షాప్కి వస్తే చూసుకోవచ్చు. అది 460 రూపీస్ పడుతుంది అనుకుంటా. ఇమిటేషన్ అంటే మరీ అంత ఇమిటేషన్ కాదు, కొంచెం ఫ్యాబ్రిక్ తేడా ఉంటుంది అంతే. అదైతే 460, ఇదైతే ఒరిజినల్. ఈ వీడియోలో షేర్ చేసే అన్ని కూడా మీకు ఒరిజినల్సే షేర్ చేస్తున్నాను. ఇదైతే 530 రూపీస్ అండి. సో చూసారు కదా, దీంట్లో రెండు డిజైన్స్ ఉన్నాయండి. ఫస్ట్ డిజైన్ అయితే ఈ డిజైన్ చూసారు కదా, నెక్స్ట్ ఫిష్ డిజైన్ ఉంది. సో వీటిలో ఎన్ని కావాలంటే అన్ని బుక్ చేసుకోండి, ఎన్నైనా పంపిస్తా. 2, 3, 5, 10, 15, 20, 50 చీరలు, ఎన్ని చీరలు కావాలంటే అన్ని చీరలు పంపిస్తాను, ఏం డౌట్ లేదు. చూడండి చక్కగా మీకు వీడియో చూడండి, ఎన్ని చీరలు కావాలంటే అన్ని చీరలు బుక్ చేసుకోండి. ఇది సెకండ్ డిజైన్, పళ్ళు పార్ట్ మొత్తం కూడా ఫిష్ వస్తుందండి. ఇది చాలా చాలా స్పెషల్గా ఉంటుంది. ఒక డిజైన్ వచ్చేసి అయితే మీకు కలంకారీ వస్తుంది, ఒక డిజైన్ వచ్చేసి మీకు ఫిష్ వస్తుంది. సో రెండు డిజైన్స్ అవైలబుల్ అండి. ఇది కూడా సేమ్ 530 రూపీసే పడుతుంది. సో ఇవే కాకుండా మన దగ్గర ఇంకా రకరకాల మోడల్స్, రకరకాల వెరైటీస్ అయితే ఉంటాయండి. సో ఇప్పుడైతే మన గుంటూరు సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్లో శ్రావణ మాసం స్పెషల్ సేల్ అనేది నడుస్తుంది కాబట్టి మ్యాక్సిమం షాప్ విజిట్ చేయండి. వందల కాదు వేల కొద్ది రకాలు, వేల కొద్ది మోడల్స్ ఉంటాయి, అన్ని చక్కగా చూసుకోవచ్చు. బడ్జెట్ కూడా మీరు అనుకున్న దానికంటే ఎక్కువే తెచ్చుకోండి మన షాప్కి వచ్చేటప్పుడు అయితే. సో ఎందుకంటే మీ బడ్జెట్ దాటిపోతుంది ఇక్కడ మోడల్స్ డిజైన్స్ చూస్తే, మీ కళ్ళు ఊరుకోవు, మనసు ఊరుకోవు. సో అందుకని చక్కగా ఒక వీడియో మన వీడియోలన్నీ కంటిన్యూగా చూడాలి, మన మోడల్స్ చూడాలనుకుంటే మన ఛానల్ అయితే మీరైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని ఉండాలి. ఎందుకంటే మీకు ఎప్పటికప్పుడు అప్డేట్స్ మోడల్స్ అనేది మన ఛానల్ నుంచి మీకు అందిస్తూ ఉంటాను. సో ఇవే కాకుండా నెక్స్ట్ క్యాటలాగ్స్, డైలీ వేరు, ఫ్యాన్సీ అన్ని రకాలు మన దగ్గర దొరుకుతాయండి. నెక్స్ట్ మీకైతే సాటర్డే స్పెషల్ వీడియో ఉంటుంది, మీ అందరికీ తెలుసు. జనరల్గా మన